బట్టతలతో వరి అవుతున్నారా? Don't worry, Keha skin and hair clinic లో మోస్ట్ అడ్వాన్స్డ్ ఎఫ్యూఈ టెక్నాలజీతో మీ బట్టతలకి శాశ్వత పరిష్కారం.
నమస్తే, welcome to Suman T V. నేను మీ Hima, advance yoga trainer and nutritionist. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం చేయబోయేది knee pains గురించి అండి. Severe knee pains or surgeries అయిన వాళ్ళు స్ట్రెంథనింగ్ కోసం, యాక్సిడెంట్స్లో మేజర్ డ్యామేజ్ అయితే నీ ఎలా చేసుకోవాలి, అండ్ కింద కూర్చోలేము ఆర్ ఎక్కువ మూమెంట్ ఇవ్వలేము, అయినా కూడా నీ స్ట్రెంథనింగ్ కోసం ఈ ఎక్సర్సైజ్ చేయబోతున్నాం. అండ్ దీనికి కావాల్సింది ఒక చైర్. చైర్ అంటే డైనింగ్ టేబుల్ చైర్, స్ట్రైట్గా ఉండాలి, అండ్ ఒక పిల్లో. సో ఈ కుషన్ కానీ పిల్లో కానీ యూజ్ చేసి త్రీ ఎక్సర్సైజెస్ చూపిస్తాను. ఈ త్రీ ఎక్సర్సైజ్తోనే చాలా మటుకు మీ నీ స్ట్రెంథనింగ్ అవుతుంది. అండ్ ముందు మీరు తెలుసుకోవాల్సింది, ఏదైనా ఒక పార్ట్ డ్యామేజ్ అయినప్పుడు ఆర్ నీ పెయిన్ ఉన్నప్పుడు చుట్టూ ఉన్న ఏరియాని మనం స్ట్రెంథనింగ్ చేయాలి. సో ఇక్కడ నీ ఆల్రెడీ ప్రాబ్లం ఉంది ఆర్ ఇలా ఉంటుంది కదా, నీ బోన్స్ మధ్యలో గుజ్జు అరిగిపోవటమో డ్యామేజ్ అవ్వటమో, సో knee pain డెవలప్ అయినప్పుడు సో మీరు ఏం చేయాలి, చుట్టూ ఉన్న మజిల్స్ని స్ట్రెంథనింగ్ చేయాలి. ఈ చుట్టూ ఉన్నది ఎస్పెషల్లీ ఈ part, the front part of the థైని మనం క్వాడ్రసిప్ అంటారు. క్వాడ్రసిప్ మజిల్ని స్ట్రెంథనింగ్ చేయటం వలన నీకి స్ట్రెంగ్త్ దొరుకుతుంది. ఈ త్రీ సింపుల్ పిల్లో కానీ కుషన్ కానీ చేసే ఈ సింపుల్ ఎక్సర్సైజెస్తో మీ మోకాళ్ళ నొప్పులు సింపుల్గా తగ్గించుకోవచ్చు, అలానే స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. ఫస్ట్ పిల్లో కానీ లేదంటే చిన్న కుషన్ కానీ తీసుకోండి. ఈ రెండు కాళ్ళకి మధ్యలో ఇలా పెట్టుకోండి. మీ రెండు మోకాళ్ళకి మధ్యలో పెట్టుకుని కంఫర్టబుల్గా కూర్చోండి. ఎలాంటి ఎక్సర్సైజ్ అయినా alignment is very important. Alignment అంటే పోస్చర్. సో మీరు ఇలా కూర్చుని ఆర్ ఇలా పడిపోయి ఎక్సర్సైజెస్ అంటే చూస్తాకి ఎక్సర్సైజ్ అలాగే కనబడుతుంది, కానీ posture correction is very important. నా బ్యాక్ని నిటారుగా పెట్టండి, షోల్డర్స్ని వైట్ చేసి రెండు కాళ్ళ మధ్యలో ఇది పెట్టి స్ట్రైట్గా కూర్చుని కంఫర్టబుల్గా పాదాలు కింద కానిచ్చి నా స్లోగా మీ కాల్ని పైకి లిఫ్ట్ చేయండి. One, two, three. ఈ ప్రాసెస్లో మీ మోకాల్ని గట్టిగా ఒత్తండి, ప్రెస్ చేయండి. ఈ మధ్యలో పిల్లోతో యూజ్ చేసి నొప్పి వస్తుంది, నొప్పి వస్తుంది అంటే మోకాళ్ళు మజిల్స్ స్ట్రెంథనింగ్ అవుతున్నాయని అర్థం. సో కంగారు పడద్దు. అప్, స్లోగా down, up, down, up, down. Next leg, one, down, two, Down, three, down, four, down, five, down. ఈ ఈ ప్రాసెస్ మొత్తంలో లెగ్ రైజ్ ఎక్సర్సైజ్తో పాటు ఈ మోకాల్ని ఇలా దగ్గరకు ఉంచడం చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఈ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఇక్కడ కొంచెం నొప్పిగా అనిపిస్తుంది, బర్నింగ్ సెన్సేషన్ కూడా రావచ్చు. ఎందుకు అంటే బ్లడ్ పంపింగ్ జరిగి మజిల్ని మనం స్ట్రెంథనింగ్, చెప్పాను కదా ఇక్కడ క్వాడ్రసెప్ మజిల్ అంటారు. అండ్ బాడీలో the longest muscle in the body is your thigh muscle. So thigh muscle strengthening చేయటం మూలాన ఆటోమేటిక్గా నీకి గ్రిప్ ఇస్తున్నాం. సో the first exercise ఎంతసేపు చేయాలి అంటే ఫైవ్ రిపిటేషన్స్ చేయండి స్టార్టింగ్, దాని తర్వాత టెన్, ట్వంటీ, థర్టీ అలా పెంచుకుంటా వెళ్ళొచ్చు. లేదు ఒకటేసారి కష్టంగా ఉంది, ఎస్పెషల్లీ నీ సర్జరీస్ అయిన వాళ్ళకి కష్టంగా ఉంది అనుకుంటే గ్యాప్ ఇచ్చి పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి అలాగా గ్యాప్ ఇచ్చి కూడా చేసుకోవచ్చు. అండ్ హోల్డింగ్ కూడా చేసుకోవచ్చు. పైకి లిఫ్ట్ చేసినప్పుడు కాసేపు అలాగా ఒక ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేసి డౌన్ చేయొచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. Then second exercise చూద్దామండి. సెకండ్ ఎక్సర్సైజ్లో the same pillow లోపలికి పెట్టి మీ పాదాలకి దగ్గరికి పెట్టి మోకాల్ని ఎంతవరకు వీలైతే అంతవరకు గట్టిగా ప్రెస్ చేయండి పిల్లోని. ఇనీషియల్గా పెట్ ప్రెస్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది, ఎస్పెషల్లీ సర్జరీస్ అయిన వాళ్ళకి, బట్ స్లో స్లోగా మీకు అలవాటు అవుతుంది. రిలాక్స్, మళ్ళీ again press and count one two three four five six seven eight, relax. So ఈ ఎక్సర్సైజ్ అప్పుడు మాత్రం కొంచెం చైర్కి ఎడ్జ్కి ముందుకు రండి, సో that మీకు పిల్లో ఈజీగా పడుతుంది అండ్ పాదాలు ఫ్లోర్కి అంటు టచ్ అవుతాయి. సో మళ్ళీ అగైన్ ప్రెస్, హోల్డ్, ప్రెస్ చేసి హోల్డ్ చేయండి, Relax, press again. Simple technique చెప్పాను కదా, టెన్ సెకండ్స్ అంటే టెన్ కౌంట్ చేసుకోండి, రిలాక్స్. ఇది సెకండ్ ఎక్సర్సైజ్ అండి. ఈ ఎక్సర్సైజ్తో కూడా మీకు మోకాళ్ళు చాలా స్ట్రెంగ్త్ పెరుగుతాయి. అండ్ మోకాళ్ళ కన్నా మెయిన్ మనం చుట్టూ ఉన్న మజిల్ని స్ట్రెంథనింగ్ చేస్తాం. ఈ క్వాడ్రసెప్ మజిల్ ఎప్పుడైతే స్ట్రెంథనింగ్ పెరిగిందో మీకు ఎక్కువసేపు నుంచుంటాకి, కూర్చుంటాకి ఆర్ మోకాళ్ళ మీద ఎక్కువ లోడ్ పడకుండా ఈ మజిల్ మీకు గ్రిప్ ఇస్తుంది అనమాట. The third exercise, ఇది కూడా మోకాళ్ళ కోసమే. ఈ ఈ ప్రాసెస్లో మీరు కంఫర్టబుల్గా వెనక్కి కూర్చుని ఈ పిల్లోని మీ కాలు కింద పెట్టుకోవాలి. ఇలాగ ఇలాగ పెట్టుకుని నా ఈ పిల్లో మీకు మోకాలు గ్రిప్ ఇస్తుంది. The same exercise alignment చెప్పినట్టు స్ట్రైట్గా కూర్చుని one, slowly down, two, Down, three, down, four, down. ఇక్కడ ఇందాక పిల్లో సెంటర్లో పెట్టాం కాబట్టి కొంచెం గ్రిప్ దొరుకుతుంది. ఇది డైరెక్ట్గా మన కాళ్ళు లిఫ్ట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం పెయిన్ వస్తుంది. ఎత్తినప్పుడు కంప్లీట్గా నీ టైటనింగ్ చేయకండి, కొంచెం లూజ్గానే వదిలేయండి. Because surgeries అయినా సివియర్ నీ పెయిన్ అయినా నీ టైటన్ చేసి స్ట్రైట్గా పెట్టేస్తే కాలు నొప్పి వస్తుంది. సో కొంచెం ఇలా ఉంచినా పర్లేదు. Down, up. Next leg, one, two, three, four, five, six, seven, eight. Simple. ఇది కూడా మీరు ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేస్తాక ట్రై చేయండి. అలాగా టెన్ రిపిటేషన్స్తో స్టార్ట్ చేయండి. టెన్ టైమ్స్ చేయండి. Right leg ten times, left leg, కుడి కాలు ఎడం కాలు పదిసార్లు పదిసార్లు చేసి స్లోగా ఈరోజు పదిసార్లతో స్టార్ట్ చేస్తే రేపు పదిహేను ఆర్ ఇరవై అలా పెంచుకుంటూ వెళ్ళండి. మీరు ఎంతవరకు అంటే మీ మోకాలు స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉన్నంతసేపు మీరు స్లోగా మీరు నెంబర్ ఆఫ్ రిపిటేషన్స్ కూడా పెంచుకోవచ్చు. ఇనీషియల్గా స్టార్టింగ్ ఎక్కువసార్లు చేస్తే నొప్పి వస్తుంది. అండ్ ఏ ఎక్సర్సైజ్ అయినా మజిల్ పెయిన్ అనిపిస్తే ఎక్సర్సైజ్ తర్వాత హాట్ ప్యాక్ పెట్టి కాసేపు ఇలాగా మజిల్ మీద రిలాక్స్ చేయండి. హాట్ ప్యాక్స్ మెడికల్ షాప్స్లో అవైలబుల్గా ఉంటాయి. లేదా వేనీళ్ళు కప్పడం, వేనీళ్ళు ఒక క్లాత్ తీసుకుని ఈ కాళ్ళ చుట్టూ మోకాళ్ళ చుట్టూ ఈ మజిల్స్ దగ్గర కాసేపు పెట్టి రిలాక్స్ అవుతుంది. సో ఈ త్రీ ఎక్సర్సైజ్తో సింపుల్గా మీ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి. చైర్ మీదే కూర్చోవచ్చు, కింద కూడా కూర్చోవాల్సిన అవసరం లేదు. ఎంతటి నీ సర్జరీస్ అయినా సివియర్ knee pains అయినా ఈ త్రీ ఎక్సర్సైజెస్ విత్ పిల్లో చేసుకుని మీ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి. Thank you so much. మీ హిమ. ఇలాంటి ఎన్నో టిప్స్ కోసం ఆర్ సింపుల్ ఎక్సర్సైజెస్ కోసం ఆర్ ఆన్లైన్ క్లాసెస్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు.